హాయ్ అండి, చూడండి రాయలసీమ స్పెషల్ వంట అయిన మెత్తాలండి. దాంట్లో ఏమేమి వేసి చేస్తామో చూడండి, ఎంతో సూపర్గా ఉంటుంది మెత్తాలు. ఇవి మెత్తాలంటే ఏదో అనుకుంటారు, సన్న చేపలండి, చిన్న చిన్న చేపలు చూడండి, అవి మెత్తాలు అంటారు. చూడండి, ఆయిల్ వేసుకొని బాండీలో మునక్కాయలు వంకాయలు అండి మనం వేయించి పెట్టుకోవాలి. మసాలా కూడా నేను చూపించేదానండి, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. నేను చెప్తాను ఏమేమి మసాలాలు వేసామని. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోనే మునక్కాయ వంకాయ అండి వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మేము మసాలా అని చెప్పాము కదండి, అందులో ఎండు కొబ్బరి, ధనియాల పొడి, మిరపొడి, చెక్క, లవంగ, టమాటాలండి ఇవి వేసి పేస్ట్ చేసామండి. ఇది పచ్చి మామిడికాయ ముక్కలండి. ఇదో నేను చెప్పాను కదా మసాలా ఇదేనండి. చూడండి, ఆ మసాలా అంతా దాంట్లో వేసి ఒక 5 నిమిషాలండి మూసేస్తామండి. ఆ పచ్చి మసాలా అంతా వేసేసి దాంట్లో వాటర్ గిటర్ ఏం వేయమండి. అలా వేసుకొని కలుపుకొని సాల్ట్, పసుపు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపెట్టాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మెత్తాళ్ళు కూర కదా, అది సన్న చేపలు కదా, సూపర్గా ఉంటుంది. మనము మాడి ముక్కలు ఇప్పుడే వేయలేదంటే అండి, అది వంకాయ మునక్కాయ ఉడకాలని మాడి ముక్కలు ఇప్పుడే వేయమండి. చూడండి, రుచికి తగ్గట్టు సాల్ట్, అందులోనే పసుపు వేసుకుంటామండి. పసుపు వేసినారు. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మాడి ముక్కలు వేస్తే సూపర్గా ఉంటుందండి కర్రీ, ఏ కర్రీ అయినా అంతే. ఒక 5 నిమిషాలు మూసేసి పెట్టేసినాము. చూడండి, మళ్ళీ మూత తెరిచాక ఆయిల్ అంతా పైకి లేసి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, అది అన్ని మసాలా అంతా మా పచ్చివాసన పోయి బాగా ఉడికినట్టు మసాలా. చూడండి, అంతలోకే మాడి ముక్కలు వేసి కొద్దిగా వాటర్ వేసి పెట్టామండి. అది ఒక ఉడుకు ఉడికిన తర్వాత మెత్తాలు వేసుకోవాలండి. మెత్తాలండి, చాలామంది మెత్తాలు ఎలా క్లీన్ చేయాలో తెలియక అలాగే వేసేస్తారు, ఇసుక ఇసుక ఉంటుందండి. మెత్తాలు ఎప్పటికైనా కానీ అది క్లీన్ చేయాలంటే ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. మెత్తాలు తెచ్చిన వాటిని రోస్ట్ చేసుకోవాలా. చూడండి, మేము చూపిస్తాము. ఇవి వచ్చి తలకాయలు అన్నీ తుంచేయాలండి. తలకాయలతో వేసుకోకూడదు, తలలంతా తుంచేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత వాటర్ వేయాలండి. చూడండి, మేము డ్రై రోస్ట్ చేసుకున్నాము. అందులోనే వాటర్ వేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వదిలేయండి. ఎందుకంటే ఇసుక మీరు రోస్ట్ ఎందుకు చేస్తున్నారంటే అది ఇసుక అనేది తేమ మీద గడ్డలు కట్టి ఉంటుంది, దాంట్లో అంతా రోస్ట్ చేసి ఇసుక అనేది వదులు వస్తుందండి. అందుకని వాటర్లో నానబెడితే చూడండి ఎంత డస్ట్ ఉందో. మేము 3 టైమ్స్ కడిగామండి.
మట్టి మురికి వస్తూనే ఉంది. అది చాలా మురికి ఉంటుందండి. ఎప్పటికైనా చూడండి, మెత్తాలు సన్న చేపలన్నీ వేయించి తర్వాత వాటర్లో వేసి కడుక్కోండి. 3 టైమ్స్ బాగా వచ్చేస్తుంది. మెత్తాలు చూడండి, వేసినాక ఒక 5 మినిట్స్ ఉడికిచ్చాము. మెత్తాలు చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే మీరు తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. దీంట్లో సంగటి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సంగటి మెత్తాల కూర ఒకసారి మీరు ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ వంట అండి అది, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా. నాకు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అండ్ ఫాలో చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.